నమస్కారం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు త్వరలోనే ఒక దిశ తీసుకొని ఉన్నాయి. ఢిల్లీలో రాజకీయ హడావిడి, మోదీ యొక్క వైఖరి, చంద్రబాబు వయస్సు, జగన్ యొక్క కేసులు, రేవంత్ రెడ్డి పాలన, కర్ణాటకలో మార్పులు, రాహుల్ గాంధీ సోనియా గాంధీపై కేసు, ఇవన్నీ డాట్స్ మనము కంబైన్ చేస్తే, లింక్ చేస్తే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఇక కొనసాగలేరు. వయస్సు నిమిత్తం బీజు పట్నాయక్ లాగా ఒక సీఎంగా రిటైర్ కావడం చంద్రబాబు నాయుడు హోదాకు సరైనది కాదు అనిపిస్తుంది. తమిళనాడు, ఒరిస్సాలో ఇలా కరుణానిధి, జయలలిత, బిజు పట్నాయక్, నవీన్ పట్నాయక్. నవీన్ పట్నాయక్ దశాబ్దాలుగా పాలించి అంటే కనుమరుగైపోయే పరిస్థితులు ఉన్నాయి. అంటే చీఫ్ మినిస్టర్గా మనం ఎంత కొనసాగినా మన పేరు ప్రఖ్యాతలు పవర్ లేకుంటే మటుమాయమైపోతాయని నవీన్ పట్నాయక్, వాళ్ళ తండ్రి బీజు పట్నాయక్, అంటే వీళ్ళంతా మనకు ఎగ్జాంపుల్గా నిలుస్తున్నారు. ఎంతమంది కరుణానిధిని గుర్తుకు తెచ్చుకుంటున్నారు అంటే unless you play a prominent part in central government and its politics, you will never be remembered for long. ఇది పచ్చి నిజం. చంద్రబాబు నాయుడు ఎన్నోసార్లు అవకాశం వచ్చినా సెంట్రల్ గవర్నమెంట్లో డైరెక్ట్ పార్టిసిపేట్ చేయకుండా చక్రాలు భూచక్రాలు తిప్పుతూ ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి తన సెంట్రల్ రాజకీయాలు నడుపుతూ వచ్చారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వయస్సు నిమిత్తం ఒక రిస్క్ డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడుకు. చంద్రబాబు నాయుడు సెంట్రల్లో రోల్ ప్లే చేయాలి అంటే ఐదర్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా చేయొచ్చు, లేదా రాష్ట్రపతి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే రెండే అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఈ ఏజ్లో అంత ఎక్స్పీరియన్స్తో ఒక మామూలు సెంట్రల్ మినిస్టర్గా కొనసాగటం ఆయన హోదాకి సరైన అంటే పదవి కాదు. చంద్రబాబు నాయుడు సెటిల్ కావటం ఒక పెద్ద ఇష్యూ కాదు. ద్రౌపది ముర్ము రాష్ట్రపతిగా దిగిపోయిన వెంటనే చంద్రబాబు నాయుడుకు బహుశా ఆ పీఠం కట్టబెట్టవచ్చు. అది లేదు అంటే డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అనే ఒక పదవి ఆయనకు ఆఫర్ చేయొచ్చు. అంతవరకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ దుమారాలు లేవకపోతే, జగన్ బలపడకపోతే లోకేష్ తన ఆధిపత్యం పార్టీపై కొనసాగించవచ్చు. ఇక్కడ టీడీపీని కంట్రోల్ చేసే కన్నా ఎక్కువ జగన్ ఎంత బలంగా ఉన్నాడు అనేది లోకేష్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అవుతాడా లేదా అనేది డిసైడ్ చేస్తుంది. జగన్ జైలు పాలైతే లోకేష్ ఈజీగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ కావచ్చు. కానీ జగన్ బయట ఉండే వరకు లోకేష్ని చీఫ్ మినిస్టర్ చేయడం చాలా ప్రమాదకరం.
అంటే చాలామంది లోకేష్ అన్ని సద్గుణాలు కలిగిన వ్యక్తి కదా, రాజకీయ చదరంగం కూడా ఆడాడు కదా, మరి లోకేష్ని పట్టాభిషేకం చేయటంలో ఏం ప్రాబ్లం ఉంది? అంటే జగన్ కన్నా ఎడ్యుకేటెడ్, పొలిటికల్ లింకేజెస్ ఉన్నాయి టీడీపీలో, టీడీపీ అధినేత కొడుకు, టీడీపీ అధినేత ఇంకా ఉన్నాడు కనుక మరి లోకేష్ని చీఫ్ మినిస్టర్ చేయడంలో ప్రాబ్లం ఏముంది? లోకేష్లో ఉన్న సద్గుణాలే ఆయనను చీఫ్ మినిస్టర్ పదవి నుంచి దూరం ఉంచుతున్నాయి. లోకేష్ జగన్ గుణాలను అందిపుచ్చుకుంటే అందరికీ ఆశ్చర్యం కలగచ్చు. జగన్లో ఉన్న నీచపు గుణాలు ఎవరైనా ఎందుకు అందిపుచ్చుకోవాలి? మీరు సింపుల్గా చూడండి, తన తండ్రి మరణం తర్వాత పోరాడి చీఫ్ మినిస్టర్ అయ్యాడు. అంటే ఏ బ్యాకింగ్ లేకుండా క్రిమినల్ కేసులు పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి అయి 5 ఏళ్ళు కొనసాగాడు. పాలన ఎలా ఉంది అది పక్కన పెడితే, పార్టీపై పట్టు సాధించి పార్టీని నిలబెట్టి పార్టీని పవర్లో తీసుకొచ్చిన సత్తా, ఆ క్రెడిట్ జగన్కి దక్కుతుంది. జగన్ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఎంత వర్స్ట్గా పాలన చేశాడో అది మనం చూసాము, అన్ని రాంగ్ స్టెప్స్. కానీ జగన్లో ఒక స్ట్రాంగ్ పాయింట్ ఏముందంటే, అన్ని క్రిమినల్ కేసులు, అన్ని కేసులు, అన్ని తప్పుడు స్టెప్స్ వేసుకుంటూ కూడా చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ పట్టు పార్టీపై ఉంది, అంటే తన పార్టీపై. చాలామంది టీడీపీలో చంద్రబాబు నాయుడు లేకపోతే టీడీపీని ఒక ఆట ఆడించడానికి కూడా రెడీగా ఉన్నారు టీడీపీ వాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా టీడీపీలో చాలామందిని అణగదొక్కిన సందర్భాలు ఉన్నాయి. సీనియారిటీ ప్రకారం ఏపీలో చాలామంది ముఖ్యమంత్రికి అంటే తగిన అభ్యర్థులున్న లోకేష్ ఎంట్రీతో వీళ్లకు తెరబడింది. అయితే టీడీపీలో తాము ముఖ్యమంత్రి కాలేకపోయాము అన్నవాళ్ళు ఏ బాలకృష్ణను, ఏ జూనియర్ ఎన్టీఆర్ను తెరపైకి తెచ్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే టీడీపీ వటవృక్షం లాంటిది. వటవృక్షం కింద వేరే చెట్లు పెరగవు. ఇది నిజం. మనం పాలనా పరంగా చూస్తే జగన్ తన ఆధిపత్యాన్ని చూపిస్తూ తన పార్టీని తన మనుషులతో నడిపించే ధైర్యము, సత్తా చూపించిన వ్యక్తి. మనం జగన్ని వేరే విషయాల్లో కొనియాడకున్నా తండ్రి మరణం తర్వాత కాంగ్రెస్ వద్దనుకొని తన సొంత పార్టీ పెట్టి టీడీపీ లాంటి ఒక జాతీయ పార్టీని ఢీకొట్టి కాంగ్రెస్ని లేవకుండా చేసి తన పార్టీని పవర్లో తెచ్చుకున్నాడు అంటే మనం ఆలోచించాలి. ఒక పార్టీని నడిపించాడు. ఇప్పుడు చూడండి, అక్కడ చిన్న చిన్న పార్టీలు మొదలైతే ఈ కవిత వీళ్ళంతా ఇటువంటి వాళ్ళు, లేదా షర్మిల లాంటి వాళ్ళు కూడా ఒక పార్టీని నిలబెట్టలేకపోయారు. అంటే అది డబ్బు సమస్య కావచ్చు, రాజకీయ చతురత కావచ్చు, ఏమైనా కావచ్చు. కానీ జగన్ అన్ని కేసులు పెట్టుకొని, ఈడీ కేసులు పెట్టుకొని కూడా ముఖ్యమంత్రిగా అయి జైలుకు పోకుండా 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా కొనసాగాడు. అంటే ఇలాంటివి మంచివే అంటే కాదు అంటాను. కానీ ఇండియన్ పాలిటిక్స్లో ఇది ఓకే. లోకేష్ జగన్ గుణాలు అందిపుచ్చుకుంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా అంటే లోకేష్ జగన్ కాలేడు. లోకేష్ ఈ జగన్ గుణాలు అందిపుచ్చుకోవాలంటే దానికి ఒక పర్టిక్యులర్ మెంటాలిటీ డెవలప్ చేసుకునే అవసరం ఉంది. లోకేష్ తనను తాను పాలించుకోగలడు. లోకేష్ తనకు తాను పాలించుకోగలడు. లోకేష్ ఇతరులను పాలించలేడు. ఇది కఠోర సత్యం. అది చంద్రబాబు నాయుడు కూడా తెలుసు, టీడీపీకి తెలుసు, లోకేష్కి తెలుసు, జగన్కి ఇంకా ఎక్కువ తెలుసు.
అయితే ఇక్కడ బీజేపీ హస్తం దీంట్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. జగన్పై చర్యలు లేవు అంటే అర్థం చాలా పెద్దగా ఉంటుంది. అంటే చంద్రబాబు నాయుడిని ఏపీలో ఉంచాలి అంటే జగన్ని యాక్టివ్గా ఉంచాలి. అంటే జగన్ భయానికి చంద్రబాబు నాయుడు ఏపీలోనే ఉండిపోతారు. జగన్ జైలుకు పోతే చంద్రబాబు నాయుడు ఏపీ స్టేట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చే అన్ని ప్రయత్నాలు చేస్తాడు ఆయన. కనుక వీక్ అవుతున్న బీజేపీని టార్గెట్ చేసే అవకాశం ఉంది కనుక చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ నుంచి జరగొద్దు అంటే జగన్ని బయట పెట్టాల్సిందే. అయితే మోదీ వ్యూహం అలా ఉంటే చంద్రబాబు నాయుడు వ్యూహం ఏమంటే లోకేష్కి త్వరగా యాన్యువల్ ఎగ్జామ్స్ రాపించి ఇక స్లిప్ టెస్ట్లు, మంత్లీ టెస్ట్లు, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, యాన్యువల్ రాయాలంటే చంద్రబాబు నాయుడు ఏజ్ అయిపోతుంది కనుక త్వరగా డైరెక్ట్లీ ప్రైవేట్ ఎగ్జామ్ పెట్టించి లోకేష్ని ఒక ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టి తన మనుషుల ద్వారా ఈ తతంగం నడిపియాలని చంద్రబాబు నాయుడు ప్రయత్నం జరుపుతుంటే, ఒకవైపు లోకేష్ బలపడదామని చూస్తుంటే ఇంకోవైపు పవన్ కళ్యాణ్ ఇది గమనించి తన వ్యూహం మార్చుకుంటూ ఉన్నాడు. పవన్కి పదవులు వద్దు, ఇప్పుడు పవన్కి పవర్ కావాలి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని సెంట్రల్ గవర్నమెంట్ దిక్కు అకామిడేట్ చేయాలి, అటు దిక్కు తోయాలి అని విశ్వ ప్రయత్నం చేస్తుంటే పవన్ కళ్యాణ్ మాత్రం అవన్నీ పక్కన పెట్టి స్టేట్ పైనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన రాజకీయంగా తన పార్టీని ముందుకు తీసుకుపోవాలి. తన సంక్షేమం చూసుకుంటే పార్టీ మట్టిలో కలిసిపోతుంది కనుక తనకు సంక్షేమం పక్కన పెట్టి పార్టీ కోసం తాను ఏపీలో బలపడుతూ ఉన్నాడు. ఏపీలో పవన్ కళ్యాణ్ బలపడుతున్నాడు అంటే అది బీజేపీకి కూడా నష్టం.
పవన్ కళ్యాణ్ బీజేపీ కన్నా పెద్దవాడు ఏపీలో. కనుక పవన్ కళ్యాణ్ బలపడుతుంటే బీజేపీ భయపడుతుంది. అందుకోసం బీజేపీ తన వ్యూహం మార్చుకొని లోకేష్ని సమర్థిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇండిపెండెంట్గా ఏపీలో సెటిల్ అయ్యాడు అంటే పవన్ కళ్యాణ్ బీజేపీనే కంట్రోల్ చేస్తాడు. కనుక బీజేపీ తన వ్యూహం మార్చి లోకేష్ వైపు వెళుతుంది. లోకేష్ని బుజ్జగించి లోకేష్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలి అంటే చంద్రబాబు నాయుడిని ఏపీ నుంచి జరిపి తనపై లోకేష్ డిపెండ్ అయ్యేటట్టు చేసి సత్కార్యాలన్నీ లోకేష్తో చేపించి పవన్ కళ్యాణ్ని సైడ్ బై సైడ్ పెట్టుకొని పవన్ కళ్యాణ్ని కొద్దిగా వీక్ చేసి బీజేపీలో వైపు తిప్పుకొని, అంటే అందరూ పవన్ కళ్యాణ్ని ఐదర్ వీక్ చేయాలి, లేదా షిఫ్ట్ చేయాలి, లేదా కలుపుకోవాలి అని చూస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ ఒక భారంగా తయారవుతూ ఉన్నాడు కూటమికి. ఇది జగన్ గమనిస్తూ ఉన్నాడు. కానీ జగన్ ఇప్పటిదిప్పుడు ఏమి చేయడు. ఎందుకంటే మోదీ చెప్పే వరకు జగన్ ఎలాంటి కుప్పి గంతులు వేసే పొజిషన్లో లేడు. అంటే జగన్ టోటలీ మోదీ కంట్రోల్లో ఉన్నాడు. కానీ పవన్ కళ్యాణ్ టోటలీ మోదీ కంట్రోల్లో లేడు. మోదీ పవన్ని బుజ్జగించినట్టు నటిస్తున్నాడు, పవన్ కూడా విధేయంగా ఉన్నట్టు మోదీ దగ్గర నటిస్తున్నారు. కానీ ఒకరికొకరు అనుమానాస్పదంగానే చూసుకుంటున్నారు. ఇది రాజకీయ పరిస్థితి. అయితే అన్నిటికన్నా సేఫ్ మార్గం ఏమంటే చంద్రబాబు నాయుడుని రాష్ట్రపతి చేయటం, లోకేష్కి ఏపీ పగ్గాలు కట్టబెట్టడం. ఏపీకి లోకేష్ పగ్గాలు కట్టబెట్టడం అంటే పవన్ కళ్యాణ్ కూడా ప్రమోషన్, అంటే తన పార్టీలో ఎక్కువ మంది మంత్రులకు స్థానం ఇవ్వటం. లేదు చంద్రబాబు నాయుడికి కంఫర్టబుల్గా లేదు, జగన్ బలపడుతున్నాడు అనిపిస్తే చంద్రబాబు నాయుడు అన్నిటినీ పక్కన పెట్టి ఏపీలోనే ఉండిపోయే అవకాశాలు ఉన్నాయి.
అంటే ఒకరిని తోసే పనిలో ఇంకోరు నిమగ్నమై ఉన్నారు. అయితే ఈ రాజకీయ చదరంగంలో లోకేష్ బలపడాలి అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి సేఫ్గా ఉండాలి. ఇది ఒక విచిత్రమైన కోణం. లోకేష్కి అండగా రేవంత్ రెడ్డి ఉండాలి. మనం అబ్జర్వ్ చేస్తే జగన్ హయాంలో కేసీఆర్ సపోర్ట్ జగన్కు ఉంది కనుక తాను కొన్ని పనులు సునాయాసంగా చేసే అవకాశం దక్కింది. ఆంధ్రప్రదేశ్ బలపడాలి అంటే తెలంగాణ సహాయంతో బలపడాలి, కానీ ఆంధ్రప్రదేశ్ తనంతకు తాను లేచి నిల్చునే పొజిషన్లో లేదు. మనం ఆ చంద్రబాబు నాయుడు మాటలున్నా రేవంత్ రెడ్డి మాటలున్నా స్పష్టంగా ఉంది. కనుక ప్రస్తుత తరుణంలో రేవంత్ రెడ్డి భవిష్యత్తు కూడా చంద్రబాబు నాయుడు భవిష్యత్తుతో లింక్ అయి ఉంది. ఇది ఒక విచిత్రమైన కోణం, ఎవరు ఊహించలేని కోణం. రేవంత్ రెడ్డి తన వ్యూహంతో ఒకవైపు కాంగ్రెస్ని కంట్రోల్ చేస్తూ టీడీపీని కూడా మచ్చిక చేసుకొని తన పరిపాలన సాగించగలడు. అదే లోకేష్ మోదీని మచ్చిక చేసుకొని పవన్ కళ్యాణ్తో కొలాబరేట్ అయి రేవంత్ రెడ్డి సహాయం తీసుకొని తన పాలన కొనసాగించగలడు. అంటే లోకేష్ పరిపాలన సునాయాసంగా జరగాలి అంటే రేవంత్ రెడ్డి సహాయం చంద్రబాబు నాయుడుకు తక్షణ అవసరం. కాబట్టి ఎవరు ఇలాంటి కోణాల గురించి ఆలోచిస్తలేరు. లోకేష్కి ప్రాముఖ్యత మోదీ ఇస్తలేడు, లోకేష్కి ప్రాముఖ్యత చంద్రబాబు నాయుడు ఇప్పిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు మోదీకి క్లియర్గా సిగ్నల్ ఇచ్చాడు, నేను జరగాలి అంటే లోకేష్ సేఫ్గా ఉండాలి, లోకేష్ సేఫ్గా ఉండాలంటే జగన్ కంట్రోల్లో ఉండాలి. మీకు నేను జరగాలి అని మీరు కోరుకుంటే లోకేష్కి సేఫ్టీ ఇవ్వండి, జగన్ని లోపలేయండి, లేదా బయట ఉన్న కిమ్మనకుండా ఉండాలి బెంగళూరులో. రాజకీయంగా జగన్ బలపడకుండా చూసుకునే బాధ్యత బీజేపీకి చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టు.
జగన్ మూలాలు రేవంత్ రెడ్డి ద్వారా తొలగించే వ్యూహం చంద్రబాబు నాయుడు చేపడుతూ ఉన్నాడు. జగన్ మూలాలు తొలగిస్తే జగన్ ఉక్కిరిబిక్కిరై తన సర్వైవల్ కోసం పోరాడతారు కానీ పార్టీని నిలబెట్టే ప్రయత్నం విరమించుకుంటాడు అని చంద్రబాబు నాయుడు ఒక రకంగా మోదీ ద్వారా వ్యూహం రచిస్తూ ఉన్నాడు. అంటే మనం చూస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, పవన్ కళ్యాణ్ పార్టీ కానివ్వండి, జగన్ వైఎస్ఆర్సీపీ కానీ అందరూ లింక్ అయి ఉన్నారు. ఒకటే రింగులో అన్నీ లింక్ అయి ఉన్నాయి. ఒకడు కింద పోతే ఇంకోటి పైన వస్తాడు, ఒకడు పైన పోతే ఇంకోటి కింద వస్తాడు తప్ప ఎవరూ ఇండిపెండెంట్గా తమ రాజకీయ భవిష్యత్తును ఎత్తుకుంటూ ముందరబోయే అవకాశాలు చాలా సన్నగిల్లుతున్నాయి. మోదీ బీహార్లో గెలిచిన నితీష్ కుమార్పై ఆధారపడి ఉన్నాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు బలపడుతున్నాడు. రేపు మహారాష్ట్రలో కూడా ఒక రెండో బలమైన నేత కూడా రావచ్చు. కర్ణాటకలో కూడా తమ పార్టీలోనే ఒక బలమైన నేత వచ్చి మోదీ లేకుండానే సుపరిపాలన చేయొచ్చు. కాబట్టి మారుతున్న రాజకీయ పరిణామాలను బట్టి ఆంధ్రప్రదేశ్లో 6 నెలలలో మనం అనూహ్యమైన రాజకీయ చేంజెస్ని చూస్తాము అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.